నాగేశ్వరరావు గారు.
ముందుగా ఒక విషయం చెప్పాలి. భారతదేశంలో మన ఎడ్యుకేషన్లో నెంబర్ వన్ కేరళ.
హ్మ్. అవును.
మనం chandrababu నాయుడు టైంలో పదిహేనో స్థానంలో ఉండేవాళ్ళం భారతదేశంలో.
హ్మ్.
ఇవాళ నెంబర్ త్రీ నుంచి ఒక టెన్ డేస్ క్రితానికి మనం నెంబర్ వన్కి వచ్చామంటే ఇది ఆయన తీసుకున్న నిర్ణయాలని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తాను.
బాబ్బా!
నెంబర్ వన్. అసలు మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు బుక్స్ ఎవరు అమ్ముతారా అంటే వాళ్ళు పాస్ అయ్యే వాళ్ళని చూసి ఆ బుక్స్ మేము కొనుక్కునేవాళ్ళం.
అవును.
అటువంటిది ఇవాళ వారం రోజుల ముందే బుక్స్, గైడ్స్, బ్యాగ్స్, ప్యాడ్స్, బెల్ట్లు, షూస్, బట్టలు అన్నీ కూడా సమస్తం అక్కడ మేనమామ కన్నా ఎక్కువ ఇదిగా తీసుకుని పెట్టి వారం రోజుల ముందే ఆ స్కూల్స్ని మార్పులు చేసుకొచ్చి గోరుముద్ద ఆయనే మెనూ సెలెక్ట్ చేసి మంచి పోషక పదార్థాలు ఉండే విధంగా రాగి జావ, బెల్లంతో కలిపిన రాగి జావనిచ్చి ఇవాళ అత్యధిక విద్యనిస్తున్న గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదు.
అవును.
ఒక ఆరు సంవత్సరాల క్రితం అమెరికా వెళ్ళాను నేను. అమెరికా వెళ్ళినప్పుడు ఒక చికాగోలో చిన్న తెలుగు వాళ్ళు మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ చూసుకుని వెళ్తుంటే ఒక అబ్బాయి వచ్చి, నాది హనుమాన్ జంక్షన్ అండి, నా తండ్రి రిక్షా తొక్కునేవాడు, పదో తరగతి మించి నేను చదివించలేను, ఎంచేతంటే నాకు స్తోమత సరిపోదు బాబు అంటే నేను అనుకున్నాను అప్పుడు ఒక auto కొనుక్కుని సెటిల్ అవుదాం అనుకున్నాను.
హ్మ్. <clears throat>
ఈ లోపల రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చి ఫీజు రియంబర్స్మెంట్ ప్రకటించారు. రూపాయి ఖర్చు లేకుండా intermediate, intermediate second year, engineering సీట్లో రూపాయి ఖర్చు లేకుండా నాలుగు సంవత్సరాలు చదివి క్యాంపస్ సెలక్షన్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాను. ఈ చికాగోలో నాకు ఆ రోజుల్లో అంటే ఆరు సంవత్సరాల క్రితం నాకు సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు ఇస్తున్నారు.
హ్మ్.
నా తండ్రికి రిక్షా మానిపించా, ఒక కారు కొనిచ్చా, ఒక ఇల్లు కట్టించా, నా చెల్లెల్ని తమ్ముడిని చదివించుకుంటున్నాను. నన్ను పుట్టించిన దేవుడు ఎలా ఉంటాడో తెలియదు, ఈ స్థితి కల్పించిన దేవుడు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఆనందంతో చెప్పడం. తండ్రిని మించిన తనయుడిగా ఇంకా నాలుగు అడుగులు ముందుకేసి ఇలా అమ్మఒడిని తీసుకొచ్చి ఈ స్కూల్స్ని మార్చి ఇంతమంది విద్యావేత్తల్ని పదిహేనో స్థానంలో ఉన్న దాన్ని నెంబర్ వన్లో తీసుకొచ్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
యాహ్!
ఇంత గొప్ప ముఖ్యమంత్రిని నేను చూడలేదు. ఇవాళ ఏదైతే ఏలూరులో ఎలక్షన్కి ముందు బీసీ డిక్లరేషన్ చేసి నేను బీసీలకి పెద్దపేట వేస్తానని మనం ఎలక్షన్ ముందు చెప్పిన మాటని అక్షరాల నిలబెట్టుకున్న మంత్రి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
ఇవాళ పేద బడుగు బలహీన వర్గాల వారు ఎక్కడికి వెళ్ళి ఏ పథకం అడగాలో తెలియని పరిస్థితి, నాకు నాకు పెన్షన్ వస్తుందా లేదో తెలియని పరిస్థితి, అది ఒకవేళ నాకు పెన్షన్ వచ్చే అవకాశం ఉందని కూడా తెలియని పరిస్థితుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ పిల్లలకి అమ్మఒడి వస్తుందో లేదో తెలియని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. స్కూల్లో చేర్పించాలా లేదని చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి ఇంటికి పంపించి, నీకు అరవై ఏళ్ళు వచ్చినాయి, నీకు పెన్షన్ రాస్తున్నాం, నీ పిల్లల్ని చదివించండి, అమ్మఒడి ఉంది, నీకు ఈ రకంగా ఉంది, నీకు ఈ రకంగా ఉంది, నీ ఈ రకంగా వచ్చిందని వాళ్ళ ఇంటికి వెళ్ళి రాసి వాళ్ళు గడప దాటి ఎవరిని యాచించకుండా ప్రతి ఒక్కటి ఇంటికి చేరుతున్నది భారతదేశ చరిత్రలో ఏ ఒక్కరికి సాధ్యం కానిది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
హ్మ్. హ్మ్. Yeah!
మా జగన్ బాబు పెద్దవాళ్ళకి మనవడయ్యాడు, తర్వాత వాళ్ళకి కొడుకు అయ్యాడు, తర్వాత వాళ్ళకి తమ్ముడయ్యాడు, తర్వాత వాళ్ళకి అన్నయ్యాడు, పిల్లలకు మామయ్యాడు.
Yeah!
ఈ రోజున మాకు ఆ పరిస్థితి లేదు. మా చేతి నిండా డబ్బులు ఉన్నాయి, మేము శుభ్రంగా ఆడికే మేము తిరిగి అప్పిచ్చే పరిస్థితికి మా బిడ్డ తీసుకొచ్చాడని చెప్పి ఆనందంతో చెప్తాం జరుగుతుంది.
Okay. Okay.
ఇవాళ ఇంకో విషయం చెప్తున్నాను మీకు. ఏదైతే ఇవాళ పెద్దవాళ్ళందరూ కూడా చిన్నవాళ్ళనే చూసుకుంటున్నాడు, ఆ చిన్న కులాలనే చూసుకుంటున్నాడు అనేది పెద్దవాళ్ళని కూడా బాగా చూసుకుంటున్నాడు. ఇవాళ పెద్ద కులాలు ఏదైతే రైతులు ఉన్నారో వాళ్ళకి రైతు భరోసా విషయంలో, రైతు నష్టం విషయంలో, ప్రతి విషయంలో కూడా వాళ్ళకి డైరెక్ట్ అకౌంట్ ద్వారా వాళ్ళకు కూడా డబ్బులు కొడుతున్నాడంటే అప్పుడు కన్నా వాళ్ళని
హ్మ్.
రోడ్డు బయట బయట సెంటర్ బయట.
ఎక్కువ చూసుకుంటున్నాడు, ఈ పేదవారికి కూడా పూర్తిగా చూసుకుంటున్నారు.